ఏపీఎస్ఆర్టీసీ tenali విశ్రాంతి ఉద్యోగుల కార్తీక ఆత్మీయ సమ్మేళనం అంగలకుదురు గ్రామంలోని తోటలో నిర్వహించారు. నాలుగో వార్షికోత్సవం సందర్భంగా విశ్రాంత ఆర్టీసీ అధికారులను ఘనంగా సత్కరించుకున్నారు. రూరల్ మండలం అంగలకుదురు తోటలో ఏపీఎస్ఆర్టీసీ tenali విశ్రాంతి ఉద్యోగుల కార్తీక ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఐదుగురిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి మాట్లాడుతూ ఆర్టీసీ లాభాల బాటలో నడిపించాలనే కర్తవ్యంతో ఆర్టీసీకి కీర్తి తెచ్చే దానిలో నిబద్ధతను, ప్రయాణికుల్ని సేఫ్టీగా తమ గమ్యాలకు చేర్చే దానిలో సేవ చేసి విశ్రాంతి జీవనంలో వారి అనుభవాల్ని పంచుకున్న తీరు గొప్ప విషయమని అన్నారు. వివిధ విభాగాల్లో ఆర్టీసీకి సేవలు చేసిన విశ్రాంత ఉద్యోగులు ఆర్టీసీకి మంచి సర్వీస్ చేశామన్న సంతృప్తి వారిలో కనిపిస్తుందన్నారు. తన తండ్రి ఆదినారాయణ కూడా ఆర్టీసీకి విశేష సేవలు అందించారని చెప్పారు. అంగలకుదురు గ్రామ వైస్ ప్రెసిడెంట్ కనగాల నాగభూషణం మాట్లాడుతూ కార్తీక సమారాధన అంటే ఇలా ఉండాలని అన్నారు. తమ అనుభవాల్ని పంచుకుంటూ ఇతరులకు స్ఫూర్తినిచ్చే విధంగా విశ్రాంతి ఆర్టీసీ ఉద్యోగులు జరుపుకున్న ఆత్మీయ సమ్మేళనం ఎంతో సంతోషం కలిగించిందని చెప్పారు. ఈ సందర్భంగా T R Sastry, S Subrahmanyam, V Brahmanandam, S S C John, S పాండురంగారావులను సత్కరించారు. ముఖ్య అతిథులుగా C H Rajinibabu, V Nagamalleswararao, P Madhubabu, Muvva Adinarayana Sastry, Velaga Adinarayana తదితరులు పాల్గొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీ tenali డిపో విశ్రాంత ఉద్యోగుల కార్తీక ఆత్మీయ సమ్మేళనం నాలుగో వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. కార్యక్రమానికి అందరికీ మాకు పెద్దలు డిపో మేనేజర్గా చేసిన వాళ్ళందరూ కూడా విచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ ఎంతో దూరం నుంచి ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా బిళ్ళలో వేసుకొని, మందు బిళ్ళలు వేసుకొని కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్ద పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డిపో మేనేజర్లకి విచ్చేసిన ఇది జయప్రదం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరవల్లి ఆదినారాయణ గారి కుమారుడు వీరవల్లి మురళీ గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మమ్మల్ని అందరినీ ఆనందపరిచినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈ కార్తీక మాసంలో వాళ్ళందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి ఏదైతే గతంలో కలిసి ఉద్యోగాలు చేసి ఆ యొక్క మెమరీస్ అన్నిటిని కూడా పంచుకునే విధంగా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సంస్థలు ఉన్నాయి ఉద్యోగస్తులు, కానీ ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ అనేది ప్రజలకు సేవ చేసినటువంటి ఒక గొప్ప సంస్థ. ఈ సంస్థలో ఎవరైతే ఉద్యోగం చేశారో వాళ్ళందరికి కూడా ఒక తృప్తి. ఎందుకంటే నాకు ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి నేను రిటైర్ అయ్యే వరకు కూడా ఈ సమాజానికి, ఈ ప్రజలకు నేను గొప్ప సర్వీస్ చేసి నేను నా కష్టంతో నేను ఇంటికి నా జీతాన్ని తీసుకెళ్తున్నాను, నా కష్టంతో నా పిల్లల్ని నేను చదివించుకుంటున్నాను, నా కష్టంతో నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను అని చెప్పి ఒక గొప్ప తృప్తినిచ్చేటటువంటి సంస్థల్లో ఏపీఎస్ఆర్టీసీ ఒకటనేది మనందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి. మా నాన్న కూడా ఈ ఆర్టీసీలో పనిచేసి, ఎందుకంటే నేను నేను బస్ స్టాండ్కి వెళ్ళి మా నాన్నకు మా నాన్న ఎక్కడా అని చెప్పి ఏ ఒక్క వ్యక్తిని అడిగినా కానీ మీ నాన్న ఆ మూల వాయిస్ వినపడుతుందా, ఆ మూల ఉండుంటారు అని చెప్పేసి ఎంతో గర్వంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి రాగానే వీరవల్లి ఆదినారాయణ గారు అబ్బాయి అనగానే నిజంగా కార్మికుల కోసం మీ నాన్న బాగా ఫైట్ చేసేవారయ్యా, వాళ్ళ హక్కుల కోసం ఫైట్ చేసేవాడు, మీ నాన్నకి కళ్ళా కపటం లేదు అని చెప్పి ఏదైతే ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతున్నారో నిజంగా ఏపీఎస్ఆర్టీసీ ఒక కార్మికుడు యొక్క కడుపును పుట్టినందుకు నేను నిజంగా గర్వంగా ఫీల్ అవుతూ.
మరి గత నాలుగు సంవత్సరాలుగా tenali డిపోకు సంబంధించిన ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులందరూ కలిసి వన సమారాధన కార్యక్రమం మరి వీరవల్లి ఆదినారాయణ గారు వెలగ ఆదినారాయణ గారు శర్మ గారి ఆధ్వర్యంలో మరి నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ కలవటం, సీనియర్ సిటిజన్స్ అందరూ పెద్దవాళ్ళు. మనం వన సమారాధన అంటే ఒక యాభై మంది కుర్రాళ్ళందరూ పోగాయి ముందు ఊరినే బిర్యానీలు చికెన్లు మటన్లు పెట్టుకుంటా ఎంజాయ్ చేసి అది వన సమారాధన కాదు, ఇది వన సమారాధన అంటే. మరి ఎక్కడి నుంచో దూరంగా రిటైర్ అయిపోయి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఈరోజు ఈ వన సమారాధన కార్యక్రమానికి ఇచ్చేయటం, మరి గౌరవ పెద్దలు మధుబాబు గారు, రజనీబాబు గారు, నాగమల్లేశ్వరరావు గారు, మరి ఆదినారాయణ గారు, శర్మ గారు, వీళ్ళందరూ మరి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి పెద్దరికంగా మరి వీళ్ళందరూ ఒక తాటిపైకి తీసుకొచ్చి గతంలో ఇక్కడ ఎంత కష్టపడ్డాము, ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం మనం ఏమేమి సేవ చేసాము వాటిని ఇక్కడే వాళ్ళు డిస్కస్ చేసుకుంటా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మాకు మా అంగలకుదురులో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషపడుతున్నాం. అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంకి వచ్చారంటే చా మేము గర్వించదగిన విషయం. ఇవాళ యాభై మందిని పిలిస్తే నలభై మంది కుర్రాళ్ళే పది మంది ఎగ్గొట్టే పరిస్థితి. మరి ఇంత వయసులో షుగర్లు బీపీలు ఉండి కూడా అరవై అరవై డెబ్బై ఏళ్ళ వయసులో ఈ కార్యక్రమంకి వచ్చారంటే చాలా సంతోషం.